18 లక్షల ప్యాకేజ్ వస్తుందంటే ఒక్క ఎగ్జామ్ ఏంటండి, ఎన్ని ఎగ్జామ్లు అయినా రాస్తాను నేను. కానీ ఒక్క ఎగ్జామ్తో 18 లక్షల ప్యాకేజ్ కొట్టేసే అవకాశం వచ్చింది. వాయుసేనండి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్. గౌరవానికి గౌరవం, గుర్తింపుకి గుర్తింపు, ప్రెస్టీజియస్గా చెప్పుకోవచ్చండి నేను ఇది అని చెప్పి. సో మరి 2026కి నోటిఫికేషన్ వచ్చేసింది. ఇక ఎగ్జామ్ వగేరా ఎంత టఫ్ ఉంటుంది, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు అప్లై చేసేయండి. బేసిక్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. డీటెయిల్డ్ వీడియో మళ్ళీ నేను యూట్యూబ్లో ఇస్తున్నాను కదా, అది ఫాలో అయిపోండి. హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు. ఏది మాక్ టెస్ట్లు, మెటీరియల్ అన్నీ ఉన్నాయి. Don't worry. Air Force Common Admission Test అంటారండి, ఎఫ్క్యాట్ అంటే. ఇందులో ఫ్లయింగ్ బ్రాంచ్ ఉంటుంది, గ్రౌండ్ డ్యూటీ ఉంటుంది. అంటే యుద్ధ విమానం నడుపుతారా, హెలికాప్టర్ నడుపుతారా, లేదు గ్రౌండ్ డ్యూటీలో టెక్నికల్, నాన్ టెక్నికల్ కూడా ఉంటుంది. అది చేస్తారా అనే చాయిస్ కూడా మనకు ఉందండి. సెలక్షన్ మూడు దశల్లో ఉంటుందండి. ముందు ప్రిలిమినరీ రాయాలి కదా, అంటే ఇంకా 100 క్వశ్చన్లకి 300 మార్కులు ఉంటాయి. జనరల్ స్టడీసేనండి, జనరల్ అవేర్నెస్, రీజనింగ్, అర్థమెటిక్ ఉంది కదా, ఇదే అన్నట్టు. ఇక ఇందులో టెక్నికల్ ఉంటాయి కదండి. అంటే టెక్నికల్ వాళ్ళకి 50 క్వశ్చన్లు, 150 మార్కులు. రెండిటికి కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇంకా ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇది ఒక్కటే కొద్దిగా టఫ్, కానీ సైకాలజికల్ టెస్టులు కూడా ఉంటాయి. ఇది క్రాక్ చేసేయగలిగితే వెళ్ళిపోతాం. అంటే ఫస్ట్ లెవెల్ అయిపోయిన వాళ్ళకి సెకండ్ లెవెల్, సెకండ్ లెవెల్ అయిపోయిన వాళ్ళకి థర్డ్ లెవెల్కి వెళ్ళిపోవచ్చండి. నేను పైలట్ అవుతాను, ఏది యుద్ధ విమానం నడుపుతాను, హెలికాప్టర్ నడుపుతాను అనే వాళ్ళకి ప్రత్యేకంగా సిపిఎస్ఎస్ టెస్ట్ అండి, అన్ని చోట్ల ఉండేది. ఆ టెస్ట్ కూడా ఉంటుంది. ఇక ఫైనల్గా మెడికల్ టెస్ట్ కూడా పూర్తి చేసుకుంటే హైదరాబాద్లోనేనండి, హక్కింపేట, దుండిగల్లో అకాడమీ ఉంది కదా, అక్కడ ట్రైనింగ్ అయిపోతూ ఉంటుంది. టెక్నికల్ వాళ్ళకేమో 72 వారాలు, నాన్ టెక్నికల్ వాళ్ళకి 52 వారాలు ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా పైలట్ ట్రైనింగ్ ఇలాంటి వాటికి ఒక 6 నెలలు ఎక్కువ ఉంటుంది. జీతం కూడా ఇస్తారు, గుర్తుంచుకోండి. 56,000 ఇక్కడ స్టైపెండ్ కింద ఈ టైంలో ఇస్తారండి. అంటారా, ఎనీ డిగ్రీ, 60% మార్కులు. కొన్నిటికేమో మ్యాథ్స్, ఫిజిక్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇక ఫైనాన్స్ ఇలాంటి వాటికి బీకామ్ అవి సరిపోతాయండి. 24 ఏళ్ల లోపు అయితే వయసు ఉండాలి. మొత్తం ఖాళీలు 340 దాకా ఉన్నాయి. జనవరి దాకా టైం లైన్ ఉంది. ఎగ్జామ్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మాక్ టెస్ట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఫ్రీగా మెటీరియల్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్లు ఎంత చేస్తే అంత బెటర్ అవుతుందండి. నెక్స్ట్ జనవరిలో పరీక్ష ఉంటుంది. ఫీజు వచ్చి 550 రూపాయలే. ఫీజు గురించి ఎక్కువ ఆలోచించొద్దు. మేజర్ సిటీస్ అన్ని చోట, అంటే ఆంధ్ర, తెలంగాణలో రాసుకునే అవకాశం ఉంది, ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది. ముందైతే అప్లై చేసేయండి. ఎక్కడ అప్లై చేయాలి, ఏంటనే లింక్ కూడా ఇస్తున్నాను. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. మిస్ అవ్వద్దండి. మన తెలుగు వాళ్ళకి తెలియక ఎక్కువ మిస్ అయిపోతున్నారు. అందుకోసమే నేను శ్రమ పడుతున్నాను. షేర్ చేయండి, కామెంట్లో ఒపీనియన్ చెప్పి ఫాలో అవుతూ ఉండండి. Thank you.